ఆదికాండం 39వ అధ్యాయం 2వ వచనం. యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఎంట ఉండెను. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి విత్తబడుచున్నటువంటి వాక్యపు విత్తనాలు ప్రతి హృదయం అనే పొలంలో నాటబడి నూరంతలుగా విస్తరించి దేవ అద్భుతమైన పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, అద్భుతమైనటువంటి వాక్యాన్ని ఈరోజు ఈ యొక్క సంవత్సరము మొదటి దినములో, మరి తెలుగువారికి ఇది నూతన సంవత్సరం, అలాగే నూతన మాసం, నూతన నెలలో మొదటి రోజు ఏప్రిల్ 1వ తారీఖున దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన వాగ్దానపు మాట చాలా శ్రద్ధగా వినాలి. యెహోవా యోసేపునకు తోడైండెను గనుక అతడు వర్ధిల్లుచు. ఇక్కడ అందరూ వర్ధిల్లుచారు, కానీ అందరూ వర్ధిల్లుతూ ఉంటారు. కానీ ఈ లోకంలో వ్యాపారాలు చేసేవాళ్ళు, ఈ లోకంలో పనిచేసేటువంటి వారు అందరూ వర్ధిల్లుతారు. కానీ దేవుడు తోడై ఉండటం వల్ల వచ్చే ఆ యొక్క వర్ధిల్లటం వేరు. ఇక్కడ యోసేపు చూసినట్లయితే ప్రియులరా, దేవుడు తోడై ఉన్నాడంట. కానీ ఎప్పుడు కూడా యోసేపుతో దేవుడు మాట్లాడినట్టుగా మనం చూడం. అబ్రహాంతో స్వరంతో మాట్లాడాడు, ఇస్సాకుతో మాట్లాడాడు, యాకోబుతో మాట్లాడాడు. దేవుడు స్పష్టంగా స్వరాన్ని విన్నట్టు సందర్భాలు మనం చూస్తాం. కానీ యోసేపుతో ఎక్కడా కూడా దేవుడు యోసేపు అని పిలిచి మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం ఎక్కడా చూడం. కానీ యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడంట. హల్లెలూయా. యోసేపునకు దేవుడు తోడై ఉన్నా కానీ యోసేపు గోతిలో పడ్డాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నా కానీ యోసేపు జైల్లో పడ్డాడు. యోసేపుకు దేవుడు తోడైనా కానీ మరి పోతీఫరు భార్య చేత నిందించబడ్డాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నా కానీ బంధకాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లోకి వెళ్ళాడు. మరి దేవుడు మనకు తోడైంటే కష్టాలు రావా? దేవుడు మనకు తోడైంటే శ్రమలు రావా? దేవుడు మనకు తోడైంటే ఇబ్బందులు రావా? ఇదే ప్రశ్న అందరికి వస్తుంది. దేవుడు మనకు తోడైంటే నష్టాలు రావా? దేవుడు మనకు తోడైంటే సమస్యలు రావా? ఇక్కడ గమనించాలి, యోసేపు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ వర్ధిల్లుతూ వచ్చాడు. హల్లెలూయా. జైల్లో ఉన్నా కూడా జైలు అధికారిగా మార్చబడ్డాడు. హల్లెలూయా. పోతీఫర్ ఇంట్లో ఉన్నా కూడా ఆ పోతీఫర్ ఇంటికి అధికారిగా మార్చబడ్డాడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి నువ్వు వర్ధిల్లటం అంటే ఏదో ఉన్నతమైన స్థితికి వెళ్తామని మాత్రమే అనుకోవద్దు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే అది నీ అండర్లో ఉండటం. హల్లెలూయా. నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే అది నీ అండర్లో ఉండటం. కాబట్టి ఇక్కడ యోసేపు ఎక్కడా కూడా నీతికి బానిసగానే ఉన్నాడు, అంటే నీతిమంతుడిగానే ఉన్నాడు. ఏ పరిస్థితులకి లొంగిపోలేదు. వింటున్నారా? ఏ విషయంలో బానిసగా మారలేదు. హల్లెలూయా. గోతిలో ఉన్నా సరే నీతిమంతుడిగా ఉన్నాడు.
అన్నదమ్ములను దూషించలేదు, ద్వేషించలేదు. జైల్లో ఉన్నా సరే దేవుణ్ణి దూషించలేదు, జైల్లో కూడా నమ్మకంగా ఉన్నాడు. In the name of Jesus. Potiphar ఇంట్లో ఉన్నా సరే అక్కడ కూడా నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, వర్ధిల్లటం అంటే ఏంటంటే నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే నీ నీతిలో నువ్వు రాజుగా ఉండాలి. హల్లెలూయా. నీ యొక్క పనిలో నువ్వు రాజుగా ఉండాలి. నీ యొక్క మరి పరిస్థితిలో నువ్వు రాజుగానే జీవించాలి. In the name of Jesus. Hallelujah. ఎటువంటి పరిస్థితిలోనే సరే నువ్వు పైవాడిగానే ఉండాలి. కాబట్టి ఇక్కడ యోసేపుని మీరు గమనించినట్లయితే జైల్లో ఉన్న, గోతిలో ఉన్న, బంధకాల్లో ఉన్న ఎక్కడ కూడా దేవుని ప్రశ్నించినటువంటి సందర్భం లేదు, దేవుని దూషించినటువంటి సందర్భం లేదు. దేవుని స్తుతించేవాడుగానే ఉన్నాడు, దేవుని మహింపరిచేవాడుగానే ఉన్నాడు, దేవుని గణపరిచేవాడుగానే ఉన్నాను. శ్రమలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ యోసేపు జీవితంలో మాత్రం దేవుని మీద ఉన్నటువంటి ఆ యొక్క నమ్మకం ఎప్పుడు కూడా రాజులాగానే ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోబు విషయంలో చూసినట్లయితే అతని సింహాసనం మీద ఉన్న, పెంట మీద ఉన్న అతని యొక్క విశ్వాసం రాజరికంలోనే ఉన్నది. In the name of Jesus. Hallelujah. అతని యొక్క విశ్వాసంలో వర్ధిల్లుచునే ఉన్నాడు. In the name of Jesus. చూడండి, ఇక్కడ దేవుడు యోసేపునకు దేవుడు తోడైనాడు కాబట్టి వర్ధిల్లుచూ వచ్చాడంట. కాబట్టి నీ యొక్క విశ్వాసంలో వర్ధిల్లాలి. నీ పరిస్థితిని బట్టి కాదు, నువ్వు ఉన్నటువంటి స్థితిగతులను బట్టి కాదు, నువ్వు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నావో, నువ్వు ఆర్థిక సమస్యలు గుండా ఉన్నావేమో, అప్పులు గుండా వెళ్తున్నావేమో, అనారోగ్యం గుండా వెళ్తున్నావేమో, నిరుద్యోగ సమస్యలు ఏలుబడి చేస్తున్నాయేమో, గొడ్డలతో నిన్ను ఏలుబడి చేస్తుందేమో, ఏది నిన్ను ఎంత మాత్రం కూడా దుఃఖపరచడానికి వీలేదు. నీ విశ్వాసంలో వర్ధిల్లుచూనే ఉండాలి. In the name of Jesus. ఈ యొక్క రోజున అద్భుతమైనటువంటి ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి నువ్వు వర్ధిల్లాలి. హల్లెలూయా. దేవుడు తోడుతో నువ్వు వర్ధిల్లాలి, దేవుడు సహాయంతో వర్ధిల్లాలి, దేవుని ద్వారా వర్ధిల్లాలి. అది వర్ధిల్లటం అంటేనే. కాబట్టి ఈ రోజున దేవుడు లేకుండా మంచి వ్యాపారం చేస్తారు, వర్ధిల్లుతారు. దేవుడు లేకుండా మంచి ఉద్యోగం చేస్తారు, వర్ధిల్లుతూ ఉంటారు. అంటే దేవుడు లేకుండా అంటే దేవుని వాక్యం లేకుండా. అదేంది వాక్యం ఉండదు, వాక్యం దేవుడు అయింది. వాక్యానికి సమయం ఉండదు, దేవునితో గడిపే సమయం ఉండదు, ఎర్లీ మార్నింగ్ లేచి ప్రార్థించే సమయం ఉండదు. మనం చేస్తున్నటువంటి అభివృద్ధి మాత్రం అద్భుతంగా ఉన్నట్టు ఉంటుంది. హల్లెలూయా. ప్రియులు గమనించాలి, సువాసన లేనటువంటి పువ్వులంట ఎట్లాంటి గాంధీ గారు చెప్తారనమాట, సంస్కారం లేని చదువు సువాసన లేని పువ్వులు వంటిదంట. కాబట్టి నీ దగ్గర పువ్వులు ఎన్నుంటే ఉపయోగం ఏంటి? సువాసన లేకపోతే నీ దగ్గర ఉన్నటువంటిది ఒక్క రోజు ఒక జాస్మిన్, ఒక మల్లె పువ్వు అవ్వచ్చు, అది సువాసన వెదజల్లుచినట్లయితే అనేక మందిని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ రోజున లావైన బోధకాల కంటే ఆరోగ్యవంతమైనటువంటి సన్నకాలే మేలు. దేవుడు లేనటువంటి గొప్ప ఆశీర్వాదం కంటే, దేవుడు లేనటువంటి గొప్ప ఉద్యోగం కంటే, దేవుడు లేనటువంటి గొప్ప స్థితి కంటే దేవుడు కలిగినటువంటి జైలే ఉన్నతం అని యోసేపు ద్వారా నిరూపించబడింది. దేవుడు తోడుగా ఉన్నటువంటి గోతులోనే గొప్ప అద్భుతం దేవుడు చూపించాడు. దేవుడు తోడున్నటువంటి ఆ యొక్క మరి బంధకాల్లోనే గొప్ప మేలును అనిపించాడు యోసేపు. హల్లెలూయా. కాబట్టి దేవుడు నీకు తోడుగా ఉన్నాడంటే అది శ్రమ శ్రమగా అనిపించదు, నింద నిందగా అనిపించదు.
కాబట్టి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. నమ్ముచున్నారా? యోసేపునకు దేవుడు తోడైన కనుక అతడు వర్ధిల్లుచు, in the name of Jesus, వర్ధిల్లుచు. ఎందులో వర్ధిల్లుతున్నాడు? పోతీఫర్ ఇంట్లో ఉన్నాడు వాడు కాస్త జైల్లో పడ్డాడు వెళ్ళి, మంచి స్థితి నుంచి అడిసిలు కదా. కానీ దేవుడు చెప్తున్నాడు వర్ధిల్లుచూ వస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. వర్ధిల్లాలి మనం, ఆత్మీయంగా వర్ధిల్లాలి, ఆర్థికంగా వర్ధిల్లాలి, సంఘములో వర్ధిల్లాలి, సమాజంలో వర్ధిల్లాలి. ఎక్కడ వర్ధిల్లినా కానీ దేవుని తోడుతోటి వర్ధిల్లాలి, దేవుని తోడు పెట్టుకుని వర్ధిల్లాలి, దేవుని కలిగి వర్ధిల్లాలి. కాబట్టి దేవునికి వ్యతిరేకంగా వాక్యం లేకుండా, ప్రార్థన లేకుండా, దేవుని సన్నిధిలో గడపకుండా, ఆదివారం చర్చికి రావడానికి అవకాశం లేకుండా నువ్వు ఎంత వర్ధిల్లినా కూడా మణులున్నా, మాన్యాలున్నా, సిరులున్నా, సంపదలున్నా, భోగభాగ్యాలు ఎన్ని ఉన్నా మహోన్నతుడు లేకుంటే నీవు సున్నా, వట్టి సున్నా, వట్టి సున్నా. అది అభివృద్ధి కాదు, పతనం, నాశనం, శూన్యం. కానీ ఏసై నీతో ఉంటే, ఏసై నీతో ఉంటే, ఏసై ద్వారా అభివృద్ధి చెందినట్లయితే, ఏసైని కలిగి అభివృద్ధి చెందినట్లయితే అది అసలైనటువంటి ఆశీర్వాదం, అసలైనటువంటి వర్ధిల్లటం అనమాట. హల్లెలూయా. ఆత్మలో వర్ధిల్లాలి. అందుకనే చెప్తారు కదా, నా ప్రియుడు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. యోసేపు ఆత్మలో వర్ధిల్లాడు, యోసేపు ఆత్మలో వర్ధిల్లాడు కాబట్టి అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ వచ్చాడు. క్యారెక్టర్లో, నీతిలో, నిజాయితీలో, ఆత్మలో, దేవునికి మహిమార్థంగా అన్ని విషయాల్లో వర్ధిల్లాడు. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సరంలో, ఈ యొక్క ఏప్రిల్ నెల మొదటి రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెప్తున్నాడు, నేను యోసేపు తోడైనట్లు నీకు తోడుగా ఉన్నాను. ఈరోజు నీకు కూడా నేను తోడుగా ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి నువ్వు వర్ధిల్లుచు అభివృద్ధి చెందుతూ దేవుడు మరి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానాన్ని మీరు స్వీకరించినట్లయితే మరి ప్రతి వారు కూడా యోసేపు వలె మనం కూడా వర్ధిల్లుతాం. అలా వర్ధిల్లడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.